హాయ్, హలో, నమస్తే, welcome to Sailaws kitchen. నాకు తెలుసు మీకు తెలుసని, కానీ మీకు తెలియంది ఇంకా చాలా తెలుసు నాకు ఇక్కడ. అవన్నీ నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. Before that we must invite a special guest, the super Jodi of the show వచ్చేసాం. And I'm bringing Anitha.
Hi madam.
Hi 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 Anitha, ఎలా ఉన్నావు? లాక్డౌన్ నేను మాస్క్ పెట్టుకుంటాను ఇప్పుడు.
బాగున్నా మేడం.
Hug.
బాగున్నా madam.
Thank you, thank you so much. So here we are. ఎలా అంటే ఎన్ని మిలియన్ వ్యూస్ వచ్చినాయో చూసాం మిర్చి బజ్జీకి, వడకి, గారెకి, అన్నిటికీ. సో what next? మీకు ఇంకా ఏం నేర్పించాలి? అందరూ అడుగుతున్నారు లాక్డౌన్లో మేము చేసుకుంటున్నాము, మేము అది చేసాము ఇది చేసాము, ఇంకా ఏమైనా ఉన్నాయని అడుగుతున్నారు. ఈలోపు అనిత నాకు కాల్ చేసింది, మేడం ఏమైనా చేద్దామా? చెప్పు అనిత, ఎలా అనిపించింది నీకు అనేది ఆ వీడియో చేసినాక నీ ఫీడ్బ్యాక్ ఏంటి?
మంచిగా ఉంది మేడం. మంచిగానే గిరాకీ వచ్చింది మేడం. అందరికి పరిచయాలు అయ్యారు.
అవునా?
మంచిగానే ఉంది మేడం.
నాకు కూడా చాలామంది చెప్పారు.
ఇంకా మేము ఇందులో చేసినాక కొంచెం కొత్త వాళ్ళు కూడా పరిచయం అయ్యారు మేడం. బాగా చేసినాం అమ్మ అని అన్నారు మేడం.
అంతకుముందు నిన్ను గుర్తుపట్టని వాళ్ళు, పలకరించిన వాళ్ళు ఈ వీడియో తర్వాత అనిత అని మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు మేడం.
అంతేనా? మీ చుట్టాలు ఎవరైనా ఫోన్స్ చేశారా?
మీ చుట్టాలు చేసిర్రు, మీకు తెలిసిన వాళ్ళు కూడా నా దగ్గరకు అనిత అని అంటే నా పేరు నీకు ఎలా తెలుసు అంటే మేడం ద్వారా నువ్వు పరిచయం అయినవారని చెప్పారు మేడం. నేను ఒక దేవత మేడం నాకైతే.
అయ్యో అలా అస్సలు కాదు, 1% కూడా కాదు. అల్టిమేట్గా నాకు కావాల్సింది ఏంటంటే మన వల్ల ఎంతో మంది లక్షల మంది చూస్తున్నారు. పోనీ దానివల్ల గిరాకీ తగ్గిందా అంటే కాదు, పెరిగింది. ఎక్కడెక్కడో వరల్డ్ మొత్తం, ప్రపంచం మొత్తం ఉన్న వాళ్ళు చూస్తున్నారు.
అవును మేడం.
అటు వాళ్ళు మంచిగా ఉన్నారు, ఇటు నువ్వు గిరాకీ పెరిగిందని హ్యాపీగా ఉన్నావు, ఇటు అమ్మయ్య Sailaws kitchen is good అని చెప్పి నేను హ్యాపీగా ఉన్నాను. సో అంతా ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, సింపుల్ ఫండా.
అవును మేడం.
అందుకే నేను కాల్ చేయగానే మేడం మీ నెంబర్ పోయింది, నేను ఎత్తుక్కుంటున్నాను, అన్నయ్యని అడిగి చేస్తున్నానని చెప్పావు కదా మొన్న.
అవును మేడం.
అది వినగా నాకు ఎంత సంతోషం అనిపించిందో. నేను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీ కోసం చూస్తున్నాను, ఆ వేలో వెళ్తున్నప్పుడు నువ్వు బిజీ బిజీగా ఉంటున్నావు. నేను వెంటనే ఇంటికి వచ్చి చెప్పేదాన్ని, అనిత is too busy. ఈరోజు ఏం చేద్దాం అనిత?
pakodi చేద్దాను మేడం.
ఏయ్ సూపర్, చాలా మంది అడిగారు పకోడీని. This is what I expect అండి. స్టవ్ అంటిద్దామా ఈలోపు మనం తయారు చేసుకునే లోపు? ఓకే, అక్కడ ఉంది లైట్.
ఫేమస్ కావాలి మా మేడానికి అన్ని లైకులు రావాలి, మన సంతోషంగా ఉండాలి.
Very nice. So పొడుగ్గా కట్ చేసిన ఒక 3-4 Onions తీసుకున్నాం, మీడియం సైజు. చక్కగా ఇలాగా కట్ చేయాలి. అండ్ ఇందులో ఒక 10 పచ్చిమిర్చి వేసేస్తున్నా.
Salt madam.
Sorry, పోను ఉప్పు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను క్వాంటిటీస్ ఎంత ఏంటి అనేది. ఇప్పుడు చూస్తున్నాను కదా, సాల్ట్ ఇప్పుడైతే నేను 1 tea spoon, 1.5, 1 tea spoon వేస్తున్నా ఫుల్, చాలు కదా.
చాలు మేడం.
తను ఉల్లిపాయలని బట్టి శనగపిండి తీసుకుంటుంది. ఈ శనగపిండి ఏం శనగపిండి? మామూలు బయట కొనుక్కొచ్చిందేనా?
పట్టించినది మేడం, శనగలు పట్టించినాయి మేడం, ఎండబెట్టి పట్టిస్తాను.
శనగపప్పు, పచ్చి శనగపప్పు ఎండబెట్టి పట్టిస్తావు.
అవును మేడం.
అందులో బియ్యం కానీ ఏం కలపవా?
కలపండి మేడం.
దీంట్లో ఇంకేమైనా?
కొంచెం అంతా గట్టిగా కొంచెం కరకర అనాలంటే కొంచెం బియ్య పిండి వేయాలి మేడం.
ఎంత
కొంచెం ఒక చెంచా 2 చెంచాలు అంతా.
ఆయిల్ కూడా పీల్చదు కదా బియ్యం పిండి వేస్తే.
అవును మేడం.
ఒక అర కేజీకి తక్కువ ఉల్లిపాయలకి తను జస్ట్ ఒక 100 గ్రామ్స్ 150 గ్రామ్స్ శనగపిండి తీసుకుంది. అండ్ 2 స్పూన్లు బియ్యపిండి. బియ్యపిండి వేయటం వల్ల pakodi కరకర అనును. It's a tip.
Madam కరివేపాకు,
కరివేపాకు సన్నగా కట్ చేసిన కరివేపాకు,
అల్లం పేస్ట్ కొంచెం కొద్దిగా.
హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్.
సరే మేడం.
ఓకే, కలిపేస్తా. పిండి పాళ్ళు వేసుకోవటము కలపటంలోనే ఉంటుందండి మొత్తం టెక్నిక్. పని ఎప్పుడు కూడా ఎంత శ్రద్ధగా చేస్తే అవుట్పుట్ అంత అద్భుతంగా వస్తుంది. పకోడీలు ఏమన్నారా, సర్లే శనగపిండి పచ్చిమిరపకాయలు అవి ఇవి వేసినామా, నీళ్ళు పోసినామా, ఇట్లా వేసినామా, బాగాలేదంటే పెద్ద ఫైటింగా. Look at the way she is doing. ఉల్లిపాయలు చక్కగా పైకి తేలుతున్నాయి ఇట్లా. She is trying to గట్టిగా పిసికి కలపడానికి ప్రయత్నిస్తుంది. She is the master and I'm the presenter. And త్వరలో ఇది చూసినాక you are going to be the master.
కొంచెం వేద్దామా మేడం? శనగపిండి కొంచెం వేద్దాం.
శనగపిండి ఇంకా పడుతుందని గమనించి కలుపుతున్నాము.
సరే మేడం.
అది నీళ్ళు పోయాలా?
కొన్ని పోయాలి మేడం.
సో ఇప్పుడు కొంచెం నీళ్ళు పోయమంటుంది, ఒక్క చుక్క అన్నది, నేను 2 చుక్కలు పోస్తాను అనిత. 1 టేబుల్ స్పూన్ వాటర్ కూడా తీసుకోలేదండి. ఉల్లిపాయ ఎక్కువ ఉండాలి. అరకిలో ఉల్లిపాయలకి ప్రస్తుతానికైతే 200 గ్రామ్స్ శనగపిండి పట్టింది. నాకు తెలిసి ఇంకొక 50 గ్రామ్స్ పడుతుంది. కింద ఉన్న పిండిని ఉల్లిపాయల్ని లైట్గా తను ప్రెస్ చేస్తుంది, సో that అందులో ఉన్న వాటర్తోనే శనగపిండి కలపడానికి she is trying maximum. ఇదైతే మీరు ఇమ్మీడియట్గా చేయొచ్చండి, ఇలా చూసారంటే అలా చేయొచ్చు ఫర్ షూర్.
కొంచెం వేస్తారా మేడం వాటర్? అడుగునున్నదిగా పిండి.
కొంచెం.
ఇంకొంచెం వాటర్ వేస్తున్నాను. ఇందాక 1 టేబుల్ స్పూను, ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్. టోటల్గా మనకి పావు కప్పు కూడా వాటర్ పట్టదు. పని ఎవరన్నా ఏ పనైనా కానివ్వండి, అది శ్రద్ధగా చేస్తుంటే చూడటం అంత అద్భుతమైన పని ఇంకొకటి లేదనిపిస్తుంది నాకు. మనలో ఎంత పాజిటివిటీ ఉంటుందంటే తన పనిని అంత భక్తిగా శ్రద్ధగా చేస్తుంటే నాకు ఇంకా ఏ పనినైనా ఇలాగే చేయాలి నేను కూడా అనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా వంట అండి, నన్ను అడిగితే వంట చేసేటప్పుడు మనం ప్రేమ, భక్తి, శ్రద్ధలు దాని మీద పెడితే తినే వాళ్ళలో కూడా ఆటోమేటిక్గా పాజిటివిటీ అనేది మనం చొప్పించగలుగుతాం, ఇంకల్కేట్ చేయగలుగుతాం. చూసారా, ఇది ఉల్లిపాయలు అన్నీ పైకి తెలుతున్నాయి, పచ్చిమిర్చి కరివేపాకు ఇట్లా కనిపిస్తుంది. ఇట్లా విడివిడిగా రావట్లేదు, జలజల రాలట్లేదు, అట్లానే మరీ పట్టుకొని జోరుగా లేదు, గట్టిగా కలిపింది తను. సో that మనం ఆయిల్ వేసేటప్పుడు ఇట్లా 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 వేయటానికి. నైస్, మీరు కూడా ఇలాగే కలపండి. వేద్దామా అనిత?
మీరు ఉప్పు చూడండి మేడం ఒకసారి.
అవునా, కొంచెం చాలు.
సరిపోయింది మేడం.
పర్ఫెక్ట్, బాగుంది. ఉప్పు ఎక్కువ వేయద్దు అస్సలు, ఉందా లేదా అని మైల్డ్గా వేస్తే మనకి ఉల్లిపాయ టేస్ట్, శనగపిండి టేస్ట్ కూడా దొరుకుతుంది. అంతే వేసినాం ఇప్పుడు, చాలా బాగుంది. మనం మాట్లాడి పిండి కలుపుతున్న లోపు ఆయిల్ కూడా కాగిపోయింది. వేద్దామా అనిత?
అవును మేడం. వేద్దాను మేడం.
చలో, జై Shri Anjaneya. She is taking like this.
Oil తక్కువ, ఆయిల్ తక్కువ పడుతుంది మేడం.
బియ్య పిండి కలపటం వలన.
నెరి జోరు ఉంటే ఆయిల్ ఎక్కువ గుంజుతుంది, ఇట్లా పొడి పొడి ఉంటే ఆయిల్ తక్కువ పడుతుంది.
ఓ నైస్, విన్నారు కదా, పిండి మరీ జోరుగా కలపొద్దు, ఆయిల్ పీల్చుకుంటుంది, ఎక్కువ పడుతుంది. ఇట్లా పొడి పొడిగా ఉంటే విడిచిపెడుతుంది ఆయిల్ని. సో that మనకి healthy recipe. It's a tip. Hey, చూసారా షేప్, కలర్, సైజ్ అన్నీ ఎట్లా వస్తున్నాయా? This is the real pakodi.
ఇట్లా వచ్చినాయి కదా మేడం పొడి పొడిగా,
వచ్చినాయి.
వాటర్ కొంచెం వస్తే ఇట్లా వస్తాయి pakodi.
You are so much interested to watch, I know that. ఎందుకంటే నాకే ఇంత ఉత్సాహంగా ఉందంటే ఇమ్మీడియట్గా తినబోయేదాన్ని. కొత్త విషయాన్ని నేర్చుకుంటున్నారు మీరు, మీకు ఇంకెంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందో నాకు తెలుసు.
మనం ఏదైతే గిన్నెలో తీసి పెడుతున్నామో అందులో ఆయిల్ పీల్చకుండా పేపర్స్ వేసి పెడుతున్నా, సో that ఏమాత్రం కొంచెం ఆయిల్ దాంతో వచ్చినా కానీ పోతుంది. మీ దగ్గర టిష్యూస్ ఉంటే టిష్యూస్ కూడా వేయండి. మంచి డార్క్ బ్రౌన్ షేడ్ వచ్చింది. ఇట్లా కాలితేనే మనకి ఆనియన్ టేస్ట్ వస్తుంది.
అవును మేడం, నెరి ఎక్కువ కాలినా చేదు వస్తుంది మేడం ఆనియన్స్.
ఉల్లిపాయ మన ఓ
ఇలానే ఉండాలి.
ఎక్కువ కాలినా చేదు వస్తుంది. సో నల్లగా మాడబెట్టద్దు.
వేయండి మేడం.
నేను ఇలాగే కలుపుతాను, కానీ అనిత దగ్గరనే శంఖంలో పోస్తే తీర్థం అవుతుంది, అనిత వేస్తే pakodi అవుతుంది. అనిత దగ్గర నేను వేస్తే నాకేదో నేర్చుకున్న అనుభూతి కూడా వస్తుంది. నాకు తెలిసి మీ అందరు కూడా ఎప్పుడెప్పుడు ఇట్లా మీరు వేద్దామా అని మీరు చూస్తున్నారని సింపుల్గా ఇలా తీసుకోండి, ఇట్లా పిసుకుతా ఇట్లా వదిలిపెట్టేసేయండి. ఆయిల్తో పని, take care of your hands.
మళ్ళీ సారి వద్దులే మేడం, అలా ఒక్క కాడ పడితే ముద్దలు అవుతాయి.
ప్లేస్ ఇది ఇంత పెద్ద ప్లేస్ ఉంది కదా అని చెప్పి మొత్తం నింపొద్దు అంటుంది తను. ముద్దలు ముద్దలు అవుతుంది, మంచిగా ఉడకదు. కొంచెం లీజర్గా, I mean ఎలా చెప్పాలి, ఖాళీ ఖాళీగా వేస్తే మంచిగా వేగుద్ది అని చెప్తుంది. ఇది చాలా సింపుల్ అండి, మనకి హరేక్ మాల్లో దొరుకుద్ది అండ్ మనకి బయట స్టీల్ సామాన్ షాప్స్లో దొరుకుతుంది. మిక్స్చర్, బూందీ అట్లాంటివి తీయటానికి అండ్ ఆనియన్స్ ఇట్లా వేగినప్పుడు స్ప్రెడ్ అయ్యాయి ఉంటాయి చూసారా, బాగా యూస్ అవుతుంది. కొన్ని కొన్ని పనిముట్లు మన ఇంట్లో ఉంటే పని చాలా సులభంగా సాగిపోతుంది. తీసే ముందు సిమ్ చేస్తుంది, సో that last కొన్ని మాడిపోకుండా ఉండటానికి. అనిత ఏమో తక్కువ మాట్లాడుతుంది, ఎక్కువ పని చేస్తుంది. నేనేమో ఎక్కువ మాట్లాడతాను, మీకు అర్థం కావాలని.
మీ మేడం వేసింది సార్.
అనిత వేస్తుంటే నేను తినేస్తున్నా. మంచిగా ఉడుకుతూ వేగుతున్నాయి. నేనేమో కొంచెం పల్చగా వేసాను క్రిస్పీనెస్ కోసము, రెగ్యులర్గా నాకు అలా అలవాటు. తను క్లియర్గా చెప్పింది బండి మీద ముద్ద ముద్దగానే వేస్తారు, అట్లా టేస్ట్ ఉంటుంది అని. కరెక్ట్. మన మెయిన్ కాన్సెప్ట్ ఏంటి ఇక్కడ, బండి మీద చేసే నేర్చుకోవాలని, అదే చేద్దాం.
అవును మేడం, అలానే ఉండాలి.
చాలు మేడం.
సో వేగింది. ఈ కలర్ చాలు, ఒక్కసారి చూపిద్దాం కలరు. ఈ కలర్ చాలు కాబట్టి ఈ కలర్ రాగానే సిమ్ చేసేసి బంద్ చేసి సిమ్ చేసి తీసేస్తున్నాము.
బంద్ చేయనా మేడం?
ఆయిల్ పేరుకి మేము దాన్ని ఏమంటారు పేపర్ వేసినాం, కానీ అసలు వెరీ ఫ్యూ డ్రాప్స్ కూడా రావట్లేదండి. సో బియ్యపిండి కలపండి కంపల్సరీ, ఒక 2 స్పూన్లు. అరకిలో ఉల్లిపాయలు, ఇంచుమించు పావు కిలో శనగపిండి కదా అనిత?
అవును మేడం.
కలిపేటప్పుడు చూసాము, నేను మీ కొలతలతో మీకు కావాలి కదా అని చెప్తున్నా. పావు కిలో శనగపిండి, ఒక 2-3 టేబుల్ స్పూన్స్ టీ స్పూన్స్ full బియ్యపిండి మెయిన్ అంతే. ఇంకా ఉప్పు సరిపోను, పచ్చిమిర్చి కొంచెం, కరివేపాకు కొంచెం, అల్లం వెల్లుల్లి కొంచెం, that's all. కానీ పిసకటం కలపటంలో మాత్రం it makes. Wow! ఇప్పుడు మీకు ఇది మేము ఏమంటారు ఎగ్జిబిషన్ పెట్టాలి, మేము తినాలా, మీకు నోరు ఊరాలి, ఇంత the concept ఉంది ఇక్కడ. Super. She serving me. చూసారా, బిల్కుల్ మనం బండి మీద చేసిన మిర్చి colour, taste and appearance same అన్నమాట. చాలా బాగుందండి.
వేడి వేడి pakodi.
ఇదేనండి pakodi, తినేద్దాం వేడి వేడి, కుదిరింది మా జోడి, చేసేయండి ఇక మీరందరూ కూడి. వా,
తినండి మేడం, టేస్ట్ చూడండి madam.
Thank you Anitha, super,
బాగుంది మేడం.
చాలా బాగుంది, సూపర్. చూశారు కదా, చేసేయండి, చూసేయండి. Don't forget to subscribe the channel Sailaws Kitchen. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఏది చేయకపోయినా పర్వాలేదు, ఇది మాత్రం మీరు ఇంట్లో చేయండి. You love it. Thank you.